కేటీఆర్ కు రేసింగ్ ఉచ్చు, రేపు మాపు కేసు నమోదు చేయడం ఖాయం. ఫార్ములా ఈ రేస్ సంబంధించి నాలుగు సీజన్ల కోసం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవైన S next gen Formula E race company ప్రభుత్వానికి మధ్య ఒప్పందం జరిగింది. ప్రభుత్వం తరపున హెచ్ఎండిఏ ఇరవై కోట్లు పెట్టి ట్రాక్ వేసిందని, హైదరాబాద్ రేసింగ్ లిమిటెడ్ ముప్పై ఐదు కోట్లు ఖర్చు చేసింది. అయితే తర్వాత త్రైపాక్షిక ఒప్పందాన్ని మార్చుకున్నారు. స్పాన్సర్షిప్ ఇస్తామని చెప్పిన గ్రీన్ కో కంపెనీ వైదొలిగింది. అడ్డంగా బుక్ అయిన ఐఏఎస్ అరవింద్ కుమార్ వాళ్ళు చెబుతారు మీరు ఎలా ఇచ్చారు యాభై కోట్లు. ఈ రేసింగ్ గోల్మాల్ వ్యవహారంపై సర్కారు సీరియస్. ఆర్థిక శాఖ అనుమతి లేకుండానే థర్డ్ పార్టీకి నిధులు. ఇప్పటికే ఐఏఎస్ అధికారికి షోకాజ్ నోటీసులు జారీ అంటూ ఒకరిని చూస్తాను. యా ఫార్ములా ఈ రేస్ ఈ రేసింగ్ గోల్మాల్ వ్యవహారంపై ప్రభుత్వం సీరియస్గా ముందుకెళ్తుంది. ఆర్థిక శాఖ అనుమతి లేకుండా యాభై ఐదు కోట్ల రూపాయలు థర్డ్ పార్టీకి విడుదల చేసిన సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ చుట్టూ ఉచ్చుబీస్తని చెప్పొచ్చు. ఇప్పటికే షోకాజ్ నోటీసు జారీ చేసిన ప్రభుత్వం డబ్బు రికవరీపై దృష్టి పెట్టింది. అరవింద్ కుమార్ ఇచ్చిన వివరణతో మాజీ మంత్రి కేటీఆర్ కూడా బాధ్యులు చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. అంటే కేటీఆర్ చుట్టూ కూడా ఉచ్చు బీస్తున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఇప్పటికే అరవింద్ కుమార్ కు షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఆయన వివరణ ఇచ్చిండు. దాని దా వివరణలో భాగంగా కేటీఆర్ఏ కేటీఆర్ ఆదేశాల మేరకే నేను ట్రాన్స్ఫర్ చేశానని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మరి రేవంత్ రెడ్డి సర్కారు ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తోంది. మా అరవింద్ కుమార్తో పాటు కేటీఆర్ పై కూడా ఈరోజు కేసు నమోదు చేసి ఆయన కూడా బొక్కలోకి వెళ్ళి తీసుకెళ్లేటువంటి అవకాశం అయితే కనబడతా ఉంది. సో మొత్తానికి దీనికి సంబంధించి పెద్ద ఎత్తున దీనిపైన చర్చ జరుగుతున్నట్టయితే మనకైతే తెలుస్తూ ఉంది. చూద్దాం మరి కే రేవంత్ రెడ్డి మరి ఇలాంటి అవినీతి పనులను మరి జైలుకు పంపిస్తారా లేదా వేచి చూడాల్సిన అవసరం ఉంది వాస్తవంగా.